హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం da gunintham ఎలా నేర్చుకోవాలో తెలుసుకుందాం. మొదటిగా ఇక్కడ నేను డా అనే అక్షరాన్ని రాశాను. ఇటు సైడ్ మనం గుణింతపు గుర్తులు రాయాలి. ఫస్ట్ వన్ తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, గుడి గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, కొమ్ము దీర్ఘము, సుడి, సుడి దీర్ఘము, ఎత్వము, ఏత్వము, ఐత్వము, ఐత్వము, ఒత్వము, ఓత్వము, ఔత్వము, సున్నా, విసర్గ. ఇటు సైడ్ మనం డా అనే అక్షరాన్ని రాసాము. ఇటుపక్క గుణింతపు గుర్తులు రాసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ రాద్దాము. డా, డాకు తలకట్టిస్తే డా, డాకి దీర్ఘమిస్తే డా, దీర్ఘమిచ్చాను డా. డాకి గుడి ఇస్తే డి, డి. డాకి గుడి దీర్ఘమిస్తే డి, గుడి దీర్ఘము. డాకి కొమ్మిస్తే డు, డాకి కొమ్ము, డా ప్లస్ కొమ్ము దీర్ఘము ఏమవుతుంది? డూ. డా రాశాను కదా. ఇప్పుడు కొమ్ము దీర్ఘము చూడండి, కొమ్ము దీర్ఘము డూ. డాకి సుడిస్తే డ్రు, డాకి సుడిస్తే డ్రు. డాకి సుడి దీర్ఘమిస్తే డ్రు, డ్రు. డాకి ఎత్వమిస్తే డే, డే. డాకి ఏత్వమిస్తే డే, ఎత్వము ఇప్పుడు ఏత్వము. ఓకే. డాకి ఐత్వమిస్తే డై, డాకి ఐత్వమిస్తే డై. డాకి ఒత్వమిస్తే do, డాకి ఔత్వం ఇస్తే డో. డాకి ఓత్వం ఇస్తే డో. డాకి ఓత్వం ఇస్తే డో. డాకి ఔత్వం ఇస్తే డౌ. డాకి ఔత్వం ఇస్తే డౌ. డా పక్కన సున్నా రాస్తే డమ్. డా పక్కన సున్నా రాస్తే డమ్. డా పక్కన విసర్గలు రాస్తే డహ. డా పక్కన విసర్గలు రాస్తే డహ. ఇప్పుడు చూడండి, డా డా, డి డీ, do do, డ్రు డ్రు, day day, die, do do, డౌ, డమ్, డహ. ఇవి డా guninthalu.